సోదర సోదరీమణులారా, స్నేహితులారా, అందరికీ జై భీములు. సెప్టెంబర్ 24వ తేదీ భారతదేశ చరిత్రలో దళితులకు ఒక చీకటి రోజు అనేది మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజున అంటే 24/9/1932వ సంవత్సరమున అపఖ్యాతి పాలైనటువంటి పూనా ఒప్పందంపై బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు గాంధీ సంతకం చేయబడింది, వారి చేత సంతకం చేయబడింది. ఈ యొక్క నేపథ్యంలో సామాజిక సమానత్వం, న్యాయం కోసం అసంపూర్ణ పోరాటం పూనా ఒప్పందం నుండి నేటి వరకు దళితులకు ఇప్పటికీ రాజకీయ స్వరం ఎందుకు లేదు అనే విషయం పైన మీతో నేను మాట్లాడుతూ ఉన్నాను. మిత్రులారా, నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈ యొక్క కమ్యూనల్ మన పూనా ప్యాక్ట్ 24/9/1932న సంతకం చేయబడినటువంటి విషయం. బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప మరి నిరంతర కృషి, శ్రమ, ప్రయత్నాల ఫలితంగా నాడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం మన కొరకు 1932వ సంవత్సరం ఆగస్టులో నెలలో కమ్యూనల్ అవార్డును ప్రకటించి ఆ కమ్యూనల్ అవార్డు ద్వారా డిప్రెస్డ్ క్లాసెస్కు అంటే ఎస్సీ ఎస్టీలకు తమ రాజకీయ ప్రతినిధులను తామే స్వయంగా ఎన్నుకునే విధంగా ప్రత్యేక ఎలక్టరేట్ను ఏర్పాటు చేశారు. ప్రత్యేక ఎలక్టరేట్స్ను ఏర్పాటు చేసి ఆ హక్కును మనకు మరి ఈ యొక్క పూనా ఒప్పందం దోచుకున్నది. ఎందుకంటే షెడ్యూల్డ్ కులాలకు ప్రత్యేక ఎలక్టరేట్లను ఏర్పాటు చేసేటువంటి ఆ కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ నాడు ఎరవాడ జైలులో నిరాహార దీక్ష చేశాడు. కమ్యూనల్ అవార్డు మరియు ఆ తర్వాత వచ్చినటువంటి యొక్క పూనా ఒప్పందం ఆధునిక భారత రాజకీయాలలో మరి దళిత జాతి చరిత్రలో ఒక భయంకరమైనటువంటి మలుపును సూచిస్తాయి. గాంధీ నేతృత్వంలో ఉన్నటువంటి ఆనాటి రాజకీయ నాయకులు కానివ్వండి, రాజకీయ పార్టీల నాయకులు కానివ్వండి, అదేవిధంగా అగ్రకుల హిందుత్వవాదులు కానివ్వండి, వీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పైన నైతికంగా రాజకీయంగా ఒత్తిడి ప్రచారం చేయడం ద్వారా, ఒత్తిడి తీసుకురావడం ద్వారా ఈ యొక్క అణగారిన తరగతులు అంటే ఇప్పుడు ఎవరైతే మనం దళితులు లేదా షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ అని పిలువబడుతున్నామో వారి కొరకు ఇచ్చినటువంటి ఆ ప్రత్యేక ఎలక్టరేట్లు, నియోజకవర్గాలు లేదా ఎలక్టరేట్స్ను ఆ రాజకీయ స్వయం ప్రతిపత్తి కోసం చేసినటువంటి ఆ తీవ్రమైనటువంటి ప్రయత్నాన్ని తిరస్కరించినటువంటి క్షణం మరి ఈ సెప్టెంబరు 24, 1932 ఆ పూనా ఒడంబడిక. ఆగస్టు 32లో బ్రిటిష్ ప్రభుత్వం కమ్యూనల్ అవార్డును ప్రకటించింది. ఇది మరి బలహీన వర్గాలకు, డిప్రెస్డ్ క్లాసెస్కు అంటే అంటరాని వారికి మరి ఇతర సమూహాలకు ప్రత్యేక నియోజకవర్గాలను కీలకంగా నిలుపుకున్నది, ఏర్పాటు చేసింది. దానికోసం ఈ రిజర్వ్డ్ ప్రాతినిధ్యాన్ని విస్తరించేటువంటి ఒక ఫార్ములా, అంటే మన స్వరాన్ని మనం వినిపించుకునే ఫార్ములా. ఈ ప్రత్యేక నియోజకవర్గాలు అంటే ఒక సమూహం నుండి, అంటే ఒక సమాజం, అంటే ఇప్పుడు ఈ దళిత సమాజం నుండి ఓటర్లు తమ సొంత ప్రతినిధులను ఎన్నుకుంటారు. ఎంపికైనటువంటి చేయబడినటువంటి అభ్యర్థులు, అదేవిధంగా గెలిచిన వారు కానీ, సాధారణ ఓటర్లకు కాకుండా, లేకపోతే ఇతరులకు కాకుండా, ఇతర వర్గాలకు కాకుండా కేవలము ఆ సమాజానికి, ఆ కమ్యూనిటీకే ప్రధానంగా జవాబుదారీగా ఉండేటువంటి పరిస్థితి, అటువంటి నిర్ధారణ ఆ కమ్యూనల్ అవార్డులో ఉంది. మరి అది గానం ఉండింటే మనం ఈరోజు మన యొక్క మొత్తం మన యొక్క ప్రతినిధులు మన కొరకు పాటుపడేవారు. కానీ ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు ఏ విధంగా ఉందంటే, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గాంధీ ప్రాణాలను కాపాడడానికి తన సమాజం యొక్క హక్కును కొంత త్యాగం చేసి రాజీ పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రాజీ ఫలితంగా తప్పని పరిస్థితుల్లో నైతికంగా, రాజకీయంగా ఆయన పైన ఒత్తిడి తెచ్చారు. మరి ఎందుకంటే ఇది ఈ విధంగా చేయడం ద్వారా ఆయన ప్రాణాన్ని కాపాడాలని చెప్పి అందరూ చెప్పారు. అప్పుడు మీకు ఈ యొక్క వస్తున్నటువంటి అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, మరి ఎక్కడైనా కానీ మరి ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా కొన్ని నియోజకవర్గాలను రిజర్వ్డ్ చేస్తామన్నారు. అది ఒక ప్రత్యామ్నాయంగా చూపించారు. కానీ అసలు ఉద్దేశం వేరే ఏంటంటే, వీరు ఇప్పటికే కుల వివక్షతో బాధపడుతున్నటువంటి వీళ్ళు ఒక ప్రత్యేకంగా వర్గంగా ఏర్పడితే, ఈ హిందూ సమాజం నుంచి విడిపోతే, మరి మనువాద వ్యవస్థ నుండి విడిపోతే మాకు నష్టం జరుగుతుందని చెప్పి ఆ విధంగా ప్రత్యామ్నాయాన్ని తీసుకొచ్చి గాంధీ యొక్క ప్రాణాన్ని అడ్డు పెట్టి మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఈ యొక్క రాజీ ఒప్పందానికి ఒప్పుకునేటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చారు. ఆ విధంగా మరి అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ఒప్పందం తర్వాత కూడా ఆయన మనసు ఏం బాగలేదు. అందుకే చెప్పాడు ఆయన, ఏమని చెప్పాడంటే, ఈ యొక్క పూనా ఒడంబడిక అన్నది అణగారిన వర్గాలకు రాజకీయ విపత్తు ఇది అని చెప్పి దాన్ని అభివర్ణించాడు. ఎందుకంటే ఒక బలమైనటువంటి హక్కును, ఒక హామీని, అదే సపరేట్ ఎలక్టరేట్స్, ప్రత్యేక నియోజకవర్గాలను అటువంటి తీసేసి కేవలము కొన్ని నియోజకవర్గాలను రిజర్వ్డ్ చేయడం అనేటువంటి ప్రత్యామ్నాయానికి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి. మరి ఒకసారి మనం చూస్తే చరిత్రలో ఉన్నటువంటి ఆధారాలు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సొంత ప్రసంగాలు కానీ, ఆయన ఈ యొక్క కాంప్రమైజ్కు రాజకీయ అనుమతి అన్నది చాలా బలవంతపు వాతావరణంలో విధి లేనటువంటి పరిస్థితుల్లో మరి పొందబడిందని, ఇవ్వవలసి వచ్చిందని, అది సమానుల సమావేశంలో ఈక్వల్ మీటింగ్ బిట్వీన్ ఈక్వల్స్ కాదని, బలవంతం చేత వ్యూహాత్మకమైనటువంటి యొక్క తిరోగమనాన్ని ఇది సూచిస్తుందని చెప్పి చరిత్ర రికార్డులు కూడా చెప్తా ఉన్నాయి. మరి మిత్రులారా, మనం ఒకసారి ఆలోచన చేస్తే ఆ కమ్యూనల్ అవార్డు తర్వాత మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మధ్యన జరిగినటువంటి ఇది ఒక రాజీ అంటారు. ఏది? పూనా ప్యాక్ట్ను. ఇది అసలు వాస్తవంగా ఇది రాజీకి కాదు, ఇది మన దళిత లక్ష్యానికి ఒక చారిత్రాత్మక ఎదురు దెబ్బ. ప్రత్యేక నియోజకవర్గాలను మనం ఉమ్మడి నియోజకవర్గం, ఇప్పుడు ప్రత్యేక నియోజకవర్గాలు అంటే మన సొంతం ఉండేది, కానీ ఇప్పుడు ఉమ్మడి నియోజకవర్గాలు మరియు రిజర్వ్డ్ సీట్లతో భర్తీ చేయడం ద్వారా ఇది అత్యంత అణగారినటువంటి వర్గాల యొక్క మనకు ప్రభావవంతమైనటువంటి రాజకీయ ప్రాతినిధ్యాన్ని మరి పొందేటువంటి అవకాశం పోయింది, దాన్ని బలహీనం చేసింది. అంతేకాకుండా ఈరోజు ఎస్సీ ఎస్టీల యొక్క రాజకీయ ప్రాతినిధ్యం మనం చూస్తూ ఉన్నాం. రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీస్లో, అది పార్లమెంటు కానీ, అసెంబ్లీ కానీ, లేకపోతే లోకల్ బాడీస్లో కానీ, ఎక్కడైనా కానీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలో ఆ వర్గంలో ఎన్నికైనటువంటి ఎస్సీ ఎస్టీ వారు కేవలం నామమాత్రంగా అలంకారప్రాయంగా ఉన్నారు. వారికి నిజమైనటువంటి రాజకీయ స్వరం, పొలిటికల్ పవర్, దానికి స్వయం ప్రతిపత్తి లేదు. నేడు మనం చూస్తున్నట్లుగా ఈ యొక్క అగ్ర కులాలు లేదా మరి సంపన్న వర్గాలు, అగ్రకుల ఆధిపత్యం కలిగినటువంటి రాజకీయ పార్టీలు రిజర్వ్డ్ నియోజకవర్గాల యొక్క లక్ష్యాన్ని దెబ్బతీస్తూ వాటిని ఆధిపత్యం చెలాయిస్తున్నది మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ యొక్క ఎక్కడ ఎన్నికైనా వారు ఏమి చేయలేనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి అనుచరులు, తమ సొంత అనుచరులను, తనకు కావాల్సినటువంటి వారిని, తన కాలి కింద ఉండేటువంటి వాళ్ళను ఈరోజు ఎలక్షన్లో వాళ్ళు అభ్యర్థులుగా నిలబెడతా ఉన్నారు. వారికి మరి నిజంగా ఒకవేళ ఎన్నికైనా కూడా వారు తమ సమాజం తరపున మాట్లాడడానికి లేదా వారి యొక్క మనోవేదనలను ఇట్లా అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వ దృష్టికి కానీ ఒక ప్రాతినిధ్యం వహించి ఒక రిజర్వ్డ్ నియోజకవర్గ ప్రతినిధిగా వహించడానికి కూడా, వహించి చెప్పేదానికి కూడా వారికి అవకాశం లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దళితులు నిజంగా ఈ యొక్క పూనా ఒప్పందం ద్వారా మనకు వచ్చినటువంటి అవకాశం, రాజకీయ బలం, ఆ స్వరాన్ని మనం కోల్పోయాం. అదే ఎందుకంటే అదే ప్రత్యేక నియోజకవర్గాల కింద అయితే దళితులు మన సొంత ప్రతినిధులను ఎన్నుకునే వాళ్ళం, మన వాళ్ళను మన మధ్యలో మన ఓట్లతో ఎన్నుకునే వాళ్ళం. ఆ విధంగా వారు మనకు మాత్రమే జవాబుదారీగా ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీ యొక్క నియోజకవర్గాల్లో ఎవరైతే ఎన్నుకోబడతారో వారు కేవలం ఆ వర్గాలకు మాత్రమే జవాబుదారీగా ఉండేవారు. అయితే ఈ పూనా ఒప్పందం తర్వాత రిజర్వ్డ్ నియోజకవర్గాల నుండి ఏ పార్టీ అభ్యర్థులైనా అగ్ర కులాల ఆధిపత్య పార్టీల నుండే మరి స్పాన్సర్ చేయబడతారు, వారే నామినేట్ చేస్తారు, వారి మద్దతును పొందాల. ఇది చాలామంది దళిత ప్రతినిధులను వారి యొక్క సమాజం యొక్క స్వతంత్ర స్వరాన్ని వినిపించేటువంటి అవకాశం లేకుండా చేసింది. అంతేకాకుండా ఈ ప్రధాన రాజకీయ పార్టీలలో స్థానిక ఆధిపత్య కుల నాయకత్వం యొక్క మరి వారి కింద వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అందుకే ఎస్ మ్యాన్ అంటారు. మరి ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేటువంటి ఆ పరిస్థితిగా ఉందని మనకు వాస్తవంగా మనకు ఈరోజు అద్దంలో చూసినట్టు మనకు కనపడతా ఉంది, అద్దం పట్టినట్లు ఉంది. ఆచరణలో దళితులు శాసనసభలో మనం ఇప్పుడైతే మనకు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ సీటు, రిజర్వ్డ్ సీట్లో ఎన్నికైన వాళ్ళని చాలా మంది ఉన్నారు ఈ అసెంబ్లీలో, తగ్గపోతే లేకపోతే ఈ పార్లమెంట్లో అనుకుంటాం. కానీ క్వాంటిటీ ఉంది కానీ క్వాలిటీ లేదు, సంఖ్యలు ఉన్నాయి కానీ దాంట్లో నాణ్యత లేదు, దాంట్లో బలం లేదు. ఎందుకంటే వారు స్వయం ప్రతిపత్తిని కలిగి లేరు, వాళ్ళు కోల్పోయినారు. ఈ రిజర్వేషన్లు అనేటివి కేవలం సింబాలిక్గా నామమాత్రంగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి వాస్తవికత ఎట్లా ఏమైంది? నేడు రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో మన సొంత నాయకులను మనము మనము సొంత నాయకులను ఎన్నుకోగలుగుతున్నామా? లేదు. పార్టీ బాసులు లేకపోతే ఆ యొక్క కాన్స్టిట్యుయెన్సీలో ఏ యొక్క అగ్రకులం యొక్క ఆధిపత్య నాయకుడు ఉన్నారో వారు ఎవరిని నిర్ణయిస్తే వారే అభ్యర్థులుగా నిలబడాల్సినటువంటి పరిస్థితి. వారు దళిత ప్రజల యొక్క గొంతును, అంటే దళిత ప్రజల పైన వాళ్ళ యొక్క గొంతును వినిపించేటువంటి అవకాశం లేదు. వారు ఎత్తేటువంటి అవకాశం వారికి విధేయులైనటువంటి వారిని మాత్రమే ఎన్నుకుంటారు, ఎంచుకుంటారు, వారిని నిలబెడతారు, వారిని గెలిపించుకుంటారు. అందుకే మన ప్రతినిధులు చాలామంది మరి ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే మన జాతులపైన దారుణాలు, తర్వాత నిరుద్యోగము, అసమానతలు, మరి అత్యాచారాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నా గట్టిగా నిలబడి మాట్లాడలేకపోతా ఉన్నారు. ఎందుకంటే వారు కేవలము పేరుకు మాత్రమే రిజర్వ్డ్ ప్రతినిధులుగా ఉన్నారు. వారు నిజమైనటువంటి స్ఫూర్తితో పనిచేసే అవకాశం వారికి లేదు. కాబట్టి మరి ఈ పరిస్థితిలో ఈ విభజన, దానికి తోడు ఈరోజు మరి ఎక్కడ ఏమైందంటే ఈ ఆధిపత్య కుల నాయకులు మరి పార్టీలు ఈ యొక్క మనమందరం కూడా దళితులు ఐక్యం కాకుండా, మనమందరం ఒక సంఘటిత శక్తిగా కాకుండా దాన్ని నిరోధించడానికి, మన నాయకత్వం పెరగకుండా ఉండడానికి మనల్ని దళితులను కులాలు, ఉపకులాలు, మతాల పేరు పైన ఈరోజు విడదీస్తూ క్రమబద్ధంగా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం విభజించి మన యొక్క ఐక్యతను దెబ్బ కొట్టినటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఈ విచ్ఛిన్నం, ఈ ఐక్యత విచ్ఛిన్నం అనేది మన యొక్క బార్గెనింగ్ పవర్ను చాలా బలహీనం చేసింది. మరి నిజంగా ఏ ప్రధాన పార్టీకైనా నిజంగా ఒక నియోజకవర్గంలో మన వాడు సొంత బలం మీద నిలబడి ఒక 15,000 20,000 ఓట్లు సంపాదించగలిగితే ఏ రాజకీయ పార్టీ అయినా మన కాళ్ళ బేరానికి వస్తుంది. అటువంటి పరిస్థితిని కల్పించేటువంటి శక్తిని ఈరోజు దళితులను విడగొట్టడం ద్వారా, కులం పేరు మీద, ఉపకులం పేరు మీద, మతం పేరు మీద విడగొట్టడం ద్వారా ఆ శక్తిని పూర్తిగా నిర్వీర్యం చేసింది. సో ఈ ప్రధాన స్రవంతి అంటే మెయిన్ లైన్ పార్టీస్ ఏవైతే ఉందో ఆ పార్టీల పైన ఆధారపడి నిలబడాల్సి వస్తుంది. దానికి పోటీ పడతా ఉన్నాం. మరి ఈ యొక్క మన నాయకత్వం మేధావులు లేదా ఆత్మ గౌరవం కలిగి మన ప్రజల కోసం మాట్లాడేటువంటి వారికి అవకాశాలు రావడం కంటే విధేయులైన వారికి, చెంచాలకు మాత్రమే ఈ యొక్క అది అవకాశం ఈరోజు పరిమితం అవుతా ఉంది. మరి అంతేకాకుండా ఇంకొకటి గమనించాల, దీనివల్ల పోనీ మనకి ఏదైనా ఈ యొక్క సోషల్ డిస్క్రిమినేషన్ కానీ, సామాజిక న్యాయం కానీ మరి ఏమైనా జరుగుతూ ఉందా, సమానత్వం ఏమైనా సాధించగలుగుతున్నామా? అది కూడా లేదు. ఎందుకంటే రాజ్యాంగ రక్షణలు ఉన్నప్పటికీ ఈ రోజు కూడా మనకు రిజర్వేషన్లు అసెంబ్లీలో, పార్లమెంట్లో, మిగతా దానిలో ఉన్నప్పటికీ కూడా మనం దైనందిన జీవితంలో దళితులు ప్రతి సెక్టార్లో ఈరోజు వివక్షతను, హింసను ఎదుర్కొంటున్నారు. విద్య, ఉపాధి వనరులను పొందడం మరియు ఇవన్నీ కూడా మనకు ఒక ప్రాథమిక గౌరవం, ఇది మానవ గౌరవం, హ్యూమన్ రెస్పెక్ట్ ఇది. అది కూడా మనకు లేకుండా రాజకీయ అణిచివేత ఉండడం వల్ల, మన సొంత వాయిస్ వంతులు లేకపోవడం వల్ల దీన్ని మరింతగా మన పరిస్థితిని దిగజార్చింది. ఎందుకంటే మన ప్రతినిధులు రిజర్వ్డ్ నియోజకవర్గాలకు ఎన్నికైనటువంటి ప్రతినిధులు మనం గమనిస్తే ఈ కుల దురాఘాతల పైన, దౌర్జన్యాల పైన లేదా వ్యవస్థాగత నిర్లక్ష్యం పైన అరుదుగా మాట్లాడేదానికి ధైర్యం, చాలా అరుదులుగా మాట్లాడతారు. ఎవరు మాట్లాడినా ఎప్పుడో ఒకసారి మాట్లాడతారు. అదేవిధంగా మరి what is the, ఏం చేయాలి మనం, మన మేల్కొల్పు ఏంటి, దానికి పిలుపు ఏంటంటే దళితులు మరియు అన్ని అణగారిన వర్గాలు అంబేద్కర్ యొక్క అసంపూర్ణ పోరాటాన్ని ఈరోజు మనం భుజాన వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భుజాన వేసుకోవాల్సిన సామాజిక న్యాయాన్ని, సామాజిక సమానత్వాన్ని, కుల రహిత సమాజాన్ని స్థాపించి అన్ని హక్కులు అందరికీ అన్ని సమాన హక్కులు అనేటువంటి లక్ష్యాన్ని సాధించాలంటే దాని కొరకు అందరం కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి యొక్క సొంత ప్రాతినిధ్యం లేనటువంటి ఈ రిజర్వేషన్లు మనకు వ్యర్థం, దానివల్ల ప్రయోజనం లేదు. అదేవిధంగా మరి అంతేకాకుండా ఈ యొక్క సహ ఆప్షన్ కానీ తారుమారును కానీ నిరోధించడానికి కుల మరియు మతపరమైనటువంటి ఈ సబ్ క్యాస్ట్ ఫీలింగ్స్తో దానిలతో అవన్నీ కూడా మనం ఓవర్కమ్ అయ్యి వాటి నుండి దాటుకొని ఐక్యతను సాధించాల్సిన అవసరం ఉంది. నిజమైన నాయకత్వం ఈ వర్గాల నుండి రావాలి. అంటే ధైర్యము, స్వాతంత్ర్యము మరియు న్యాయము పట్ల నిబద్ధతతో మాట్లాడగలిగేటువంటి వ్యక్తులు ఆధిపత్య కుల దురహంకార సమూహాల అనుచరులుగా వ్యవహరించే వారి నుండి కాదు ఈ నాయకత్వం రావాల్సింది. న్యాయం పట్ల నిబద్ధత, ధైర్యము, అదేవిధంగా మరి స్వాతంత్ర్యము, మన వ్యవస్థల మన యొక్క వర్గాల పట్ల, సమాజం పట్ల ఒక డెడికేటెడ్ సర్వీస్ ఉండే వాళ్ళు రావాలి ముందుకు. కాబట్టి దీనికి ముగింపు ఏంటంటే, నేను చివరగా చెప్పొచ్చేది ఏంటంటే, పూనా ఒప్పందము ఒక మోరల్ బ్లాక్మెయిల్, అది ఒక నైతిక బ్లాక్మెయిల్. మరి రాజకీయ రాజీ తరతరాలుగా అణగారినటువంటి వర్గాల యొక్క ఆకాంక్షలను ఎలా అడ్డుకున్నదో మనకు వివరిస్తుంది ఈరోజు. అందుకే నేడు దళితులు అగ్రకులాల పోషణ పైన, వారి యొక్క దయా దాక్షిణ్యాల పైన ఆధారపడడం ద్వారా కాకుండా మన సొంత స్వతంత్ర రాజకీయ స్వరాన్ని నొక్కి చెప్పడం ద్వారా అంబేద్కర్కు గౌరవం, సమానత్వం మరి ఆత్మగౌరవం యొక్క దృక్పథాన్ని మనం తిరిగి దాన్ని పునరుజ్జీవింపజేయాలి. ఈ మేల్కొల్పు లేకుండా ఈ యొక్క మరి ఏమంటామంటే ఈ యొక్క మేల్కొల్పు అంటే అవేకనింగ్, ఇటువంటి యొక్క బాధ్యత కలిగినటువంటిది మనకు రాకుండా దాని పట్ల మనం మన ఆలోచన పెరగకుండా ఈ రిజర్వేషన్లన్నీ కూడా ఏ వర్గంలోనైనా ఏ సెక్టార్లోనైనా రిజర్వేషన్లన్నీ కూడా కేవలము కాగితం మాత్రం పైననే ఉంటాయి. అంతేకాకుండా ఈ వివక్షతలు, అంటరానితనం ఇంకా కొత్త కొత్త రూపాలలో కొనసాగుతూనే ఉంది. సో ఇది this is time for awakening. ఇది మనం మేల్కోవాల్సిన సమయము, ఐక్యంగా ఉండాల్సిన సమయం. సరే, వర్గీకరణ జరిగిందో ఇంకోటి జరిగిందో అది మనం వదిలిపెట్టాలి. అది వదిలిపెట్టి అందరం కూడా రాజకీయంగా సామాజికంగా ఒక శక్తిగా రూపొందించాలంటే అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన సమయం, విభజనను తిరస్కరించాల్సిన సమయం. మన ప్రతినిధుల స్వరం లేని మనము మన ప్రతినిధులు అంటే మన పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో మరి చట్టసభల్లో వారు పూర్తి నోరెత్తలేని బానిసలుగా కాకుండా నిజమైన ప్రతినిధులుగా ఉండాలని వాళ్ళ పైన మనం ఒత్తిడి, డిమాండ్ చేయాల్సినటువంటి సమయం ఇదని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. వివక్షత, అంటరానితనం మరి అన్యాయానికి వ్యతిరేకంగా మనం ఎక్కడ చూసినా నిలబడాల్సినటువంటి సమయం ఇది. మరి అంతేకాకుండా ఈ పూనా ఒప్పందం 1932లో మన గొంతును ఏ విధంగా బలహీనపరిచి ఉండొచ్చు, కానీ ఈ 2025 మరి అంతకు మించి ముందు రాబోయే రోజుల్లో మనం మౌనంగా ఉండలేము, ఉండకూడదు. మనం కలిసి లేచి అందరం ఐకమత్యంతో ఉండి మన గౌరవాన్ని తిరిగి పొందుకుందాం. మరియు అంబేద్కర్ కల స్వేచ్ఛ, సమానత్వం మరియు సోదరభావం ప్రతి దళితునికి మరియు భారతదేశంలోని అన్ని అణగారిన వర్గాలకు సాకారమయ్యేలా మనం చూసుకుందాం. అందుకు మనం సంసిద్ధం కావాలని మరి ఈరోజు ఈ పూనా ఒడంబడికను గుర్తు చేసుకున్న రోజున దాని కొరకు మనం అందరం కూడా కట్టుబడి ఉండాలని చెప్పి సందర్భంగా మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి మనవి చేస్తూ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై రాజ్యాంగం.